వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి క్షేత్రం భక్తజన సంద్రంగా మారింది. సోమవారం కావడంతో భక్తులు భారీగా ఆలయానికి తరలివచ్చారు. ఆలయ ఆవరణ, ప్రాంగణము, క్యూ లైన్లు భక్తులతో కిక్కిరిసిపోయాయి. భక్తులు ఉదయాన్నే స్వామివారి ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించి కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించుకున్నారు. స్వామివారికి ప్రీతిపాత్రమైన కోడె మొక్కు చెల్లించుకున్నారు. భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ ఈవో వినోద్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాట్లను పర్యవేక్షించారు. నిజామాబాద్లో బోనాల జాతర ఘనంగా జరిగింది. ఆషాఢమాసాన్ని పురస్కరించుకుని మహిళలు బోనం ఎత్తుకుని ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. మహిళలు అమ్మవారికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పాడి పంటలు పండి గ్రామం సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు. అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. డప్పు చప్పుళ్ళు, పోతురాజుల విన్యాసాల నడుమ బోనాల ఊరేగింపు నిర్వహించారు. కడప జిల్లా సిద్ధవటం మండలం మందపల్లెలో రామచెల్లెమ్మ అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పించారు. మొదట గ్రామదేవత నడివీధి గంగమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. సమీపంలోని రామచెల్లెమ్మ అమ్మవారికి కుంకుమార్చన, ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. అనంతరం అమ్మవారికి మహిళలు బోనాలు సమర్పించారు. సకాలంలో వర్షాలు కురిసి పంటలు పండాలని అమ్మవారిని వేడుకున్నట్టు మహిళలు తెలిపారు. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం పందిళ్లపల్లిలో పందిళ్లమ్మ అమ్మవారి సిడి మహోత్సవం జరిగింది. తొలుత అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారి సిడి మహోత్సవాన్ని భక్తులు వైభవంగా నిర్వహించారు.